హలో సార్ నమస్తే సార్ రాజన్న గారా అవు రాజన్న సార్ నా పేరు మోహన్ సార్ నేను ఐపాక్ నుంచి కాల్ చేస్తున్నా జగనన్న సర్వే టీం నుంచి సార్ మన పుదుచ్చేర్ల గ్రామం గురించి చిన్న సర్వే సార్ మీరు ఒక ఫైవ్ మినిట్స్ ఖాళీ ఉంటే ఎట్లా సార్ పుదుచ్చేర్ల గ్రామం గురించి చిన్న సర్వే ఉంది సార్ మీరు ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే చెప్పు సార్ మన పుదిచెట్ల గ్రామంలో ఎంతమంది ఓటర్లు ఉంటారు సార్ రెండు వేల ఓట్లు ఉన్నాయి సార్ దీనిలో మేజర్ క్యాస్ట్ ఎవరు ఉంటారు సార్ ఏ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు సాయిబులు బోయలు సమంగా ఉంటారు సాయిబులు బోయ వాళ్ళు సమంగా ఉన్నారు సార్ ఇప్పుడు సాయిబులు ఎంత మంది ఉంటారు సార్ సాయిబుల ఓట్లు ఒక ఐదు వందల ఆరు వందలు ఉంటాయి బయలు ఐదు వందల ఆరు వందలు ఉంటాయి దాని తర్వాత అన్ని బల్జళ్ళు గొల్లు సాగలు మంగళూరు కాపులు మల మధుగలు ఉంటారు బలిజ కాపు అన్ని కులాలు ఉన్నాయి ఈ రెండు కులాలు ఎక్కువ పెద్ద కులాలు ఓట్లు ఎక్కువ బలిజ వాళ్ళు ఎంత మంది ఉండొచ్చు సార్ బలిజలు మూడు వందల ఇరవై ఓట్ల వరకు ఉంటాయి ఓకే కాపు వాళ్ళు సార్ కాపు వాళ్ళు నూట ఓట్లు ఉండి లేకనే ఓకే గొల్ల వాళ్ళు సార్ ఏమైనా గొల్ల గొల్ల గొల్లలో వాళ్ళు వంద ఓట్లు ఉంటాయి ఎస్సీ సార్ ఎస్సీలో మాలు ఎక్కువ మాది ఎక్కువ సార్ మాది వాళ్ళు ఉన్నారు మాది వాళ్ళు ఎంతమంది ఉంటారు సార్ మాది వాళ్ళు నూట యాభై ఓట్లు ఉంటాయి మాలలో అరవై అరవై ఓట్లు ఉంటాయి ఓకే సార్ ఇప్పుడు మనకి ఇక్కడ మేజర్ గా మనం డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నావు సార్ అన్ని కంప్లీట్ చేస్తున్నావు చెప్పిన చెప్పినట్టు ఏదైనా పెండింగ్ లో ఉన్నాయా అభివృద్ధి అంటే మా ఊరికి జరిగిన అభివృద్ధి జరిగినదేమో అది జరిగింది మా ఊరికి అవునా సార్ ఏమి జగన్ల ఖాళీ ఒక సెంటిలేదు ఇంకా ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు బాల్య సిమెంట్ గారు ఒక బాల కంకర గానీ ఏది లేదు శూన్యం అభివృద్ధి అనేది రూపాయ వరకు జరగలేదు ఎందుకన్నా జరగలేదంటే ఏం చెప్పాడ ఒకసా రెండు ఎకరాలు వేసి మేము పిల్ల కొద్దిగా కొద్ది కుంజుకపా కొంత అయిపోయా ఇంకా జగన్ పని చేయలే అని ఇంతవరకు అయితే ఒక రూపాయి వెళ్లేదు ఊరికి ఏమంటే ఉన్నాం అటనే జగన్ పార్టీ ఉండవు వస్తున్నాం మేము అటనే ఖర్చులు పెట్టుకోరీ ఏం లేదు అభివృద్ధి చెప్పకూడదు ఇక్కడ మరి మిగతా కార్యక్రమాలు లైక్ మనం గడప గడప కానీ చేపించడం తప్పదు కదా ఉన్నాం కాబట్టి గడప గడపలో పని చేస్తాయి కదా సార్ వాటితో కూడా ఏమి చేయలేదా రూపాయి పని చేయలేదా గడప గడప అయిపోయి ఒక ఇది దినాల ఒకటే రూపాయి పని లేదు ఊర్లకి జగన్ ఏమిస్తున్నాడో ఏం లేదో మాకేం తెలియదు కానీ మా ఊరికి వచ్చిన పని అయితే జగన్ నుండి ఒక రూపాయ పరచు రాలేదు అన్ని ఊర్లో జగనన్న బిల్డింగ్ లో జగన్న కాలినీలు కానీ మా ఊర్లో జగన్ అనే జగన్ అన్న శూన్యం తప్ప అభివృద్ధి జరిగింది ఏది లేదు పూడ్చెలకు ఇప్పుడు మనకి మేజర్ గా సార్ ఇక్కడ నుంచి ఇప్పుడు నేను ఇంకో ఆయన కర్నూలు ఉంటాడు కాపాయన ఎందుకంటే ఆయన కాపైన కాబట్టి ఆయన పేరు కావాలంటారు మేము బాయలం కాబట్టి మవలం తక్కునే కాడి గుంది ఈ పార్టీలో పేరు సార్ ఆయన వాడు మైసలడి కర్నూలు ఉంటాడు మెడికల్ ఏజెంట్ ఆయన ఊర్లో ఉండడు సార్ ఓకే ఆ అంటే ఎక్కడికి మేము పోసుకోవాలా ఎందుకంటే మాకు తాకలేదు కాబట్టి తాకబెట్టుకున్నారు ఆయనని అలా సార్ ఇంకా అది ఆయన సార్ ఎట్లా అంటే ఇప్పుడు మిమ్మల్ని చిన్న చూపు చూసే ఎంతా ఉండదు ఉంటదా సార్ మీ కులం వాళ్ళని అక్కడ నియోజకవర్గం అదే కంప ఉంది మొన్న మంచి బలమైన లీడర్ టిడిపి పోయి సుధాకర్ రెడ్డి గారు సుధాకర్ రెడ్డి ఇక్కడ ఏవి సుబ్బారెడ్డి కర్నూల్ల కార్పొరేటర్లు ఇంకా వారం పది నాలుగు ఇంకా ధనిక వైతులు ఉన్నారు ఇంకా టీడీపీ సార్ మన పుత్తి నుంచి ఎవరైనా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు సార్ పుత్తి చర్ల వాళ్ళ నుండి ఎవరు వెళ్ళిపోలే కానీ మేము ఇదే ఉండదు ఈ వర్గపూర్ల నుండి తట్టకలేక మేము ఉండాలన్నా ఊడిపోయాలని మాదికే అర్థం కాకుండా ఎవరు సార్ వర్గపోర్ ఎవరి మధ్య ఉంది సార్ అక్కడ మనకి వర్గపోర్ కాదు కర్నూలు ఆయన ఉన్నారు కదా ఆయన కాపాడే కావాలంటారు ఇప్పుడు మేము బయలు కాబట్టి మమ్మల్ని బయలని ఏమి అభివృద్ధి లేకుండా మాకు ఏమి ఆదాయం లేకుండా అంటే వన్ పోయిన ఎలక్షన్ అప్పుడు ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఐదు పొట్టెన్లు కోసి మూడు కింటాల చికెన్ పెట్టి ఊరగింపు చేసి భూపాల ధర చేసి పెట్టి ఇంకా ఏమి సరే మాకు లేకుంటే కూడా ఊకుండాలంటే మాకు అది చిన్న సూపు ఉంది అది ఇంకా దాని నుండి ఎక్కువ ఇబ్బంది కైరం అయిపోయింది ఓకే మా ఊరు ఒక ఊరే కాదు మన నియోజకవర్గం వల్ల అదే పరిస్థితి ఉంది ఓరకల్ మండలం మొత్తం ఇదే సార్ నేను చూసాను ఓరకల్ మండలమే కాదు పాని నియోజకవర్గం కాదు అంత ఇదే కంప ఉంది ప్రతి ఊర్లో రెండు మూడు వర్గాలు నిన్న సైనాల గడప కట్టుకుండే ఆటో గుర్తు వర్గమాను ఇది మనకి వైఎస్ఆర్ సిపి వర్గం అలానా సార్ మీరు చెప్పేది వైఎస్ఆర్ సిపిలని ఒక ఊరికి వచ్చేసి ఇద్దరు రెండు మూడు వర్గాలు అదే సార్ ఆటో గుర్తుకి సార్తో రాము ఎమ్మెల్యే గారితో పాటు ఇండిపెండెంట్ గా చేసిన వాళ్ళ వర్గం ఒకటి వైసీపీలో ఉన్న వాళ్ళ వర్గం ఒకటి అంతే కదా సార్ ఇండిపెండెంట్ గా వాళ్ళు ఏమంటే భూపాల ఉన్నా అక్కడ ఉన్నాం మేము ఏమి ఫస్ట్ నుండి పారాయణకి వచ్చిన నెల నుండి ఇప్పుడు ఎవరైతే ఒక ఊరికి ఇట్లా అంటే ఆయన కడుక్కొని చెప్పిన వద్దు రెడ్డి వర్గ పొర్రు చూడు ఒక పార్టీలో రెండు రెండు పార్టీలు అంటే రేపు పొద్దున ఇబ్బంది కదా రేపు పొద్దున వీళ్ళు చేస్తాడని వాడు వాడు చేస్తాడు ఇబ్బంది అంటే అడిగి నిన్న భూపాల్ రెడ్డి వివేక రెడ్డి అడిగినారు సగినాల గడప గడప ఉంటే ఒక ఊర్లో రెండు వర్గాలు పెట్టినా ఎట్లా ఇది దీన్ని ఎంతవరకు సన్నం అంటే ఇద్దరు నా మంచులే కదా ఎవరు చేసి నాయన చేసి వాళ్ళకి చేస్తా అని ఆయన చెప్పినట్టు మీ గారు విలేకర్లతోని ఇంకేం అర్థం కావడం లే ఈ వైఎస్ఆర్ పార్టీ ఉందే ఊడిపోతుంది అనేది అర్థం కాకుండా మాకు అవునా సార్ ఇక్కడ మనకి ఈసారి మెజారిటీ రాదంట సార్ అయితే పుచ్చర్లలో ఒకటే రూపాయి పని చేయలేదు అయ్యా మాకిప్పుడు ఈడ ఒక కార్యకర్తకు వెంకా ఇప్పించాలనే పవర్ లేదు పింఛన్ ఇప్పించాలనే పవర్ లేదు పోనీ అది లేదంటే మాకు ఏదన్నా సీసీ రోడ్ల మురకాలు వాళ్ళ ఏదన్నా పని చేయడానికి ఒకటే నేను మాట చెప్పు కూర్చొని కేసులేమంటాను మేము మిల్లననే బాధలే గానీ ఒకటే రూపాయి లేదు పని ఊరికి గెలిచిన నాలుగు ఐదు నుండి ఇంకా జగన్న బిల్డింగ్ కూడా ఎవరి కూడా ఒక సెంట్ ఇచ్చింది లేదు ఈడ జగనన్న ఖాళీ లేదు జగనన్న బిల్లింగ్ లేదు ఈవనకు ఒక సెంటర్ స్థలం ఇచ్చింది లేదు ఇది పరిస్థితి ఇంకా బెజార్ట్ వస్తుందో ఊడిపోతుంది అనేది అర్థం కాకుండా ఉంది ఇంకా ఏమన్నా అడగాల జనాలు లేకపోయి ఓట్లేని కానీ ఏం పోవాలా చేసాను కూడా నోరు అనేది ఉండాలి కదన్నా మరి వచ్చేతరం సార్ వచ్చేతరం జగన్ చెప్పండి చెప్పండి వచ్చేతరం జగన్ గురు గెలిస్తే ఊర్లో ఊర్లో ఎందుకు కాడికి అంటాడు ఇంకైతే ఊర్లు ఇచ్చి గట్టలు లేకపోతే మన రాష్ట్రం ఇచ్చి వేరే రాష్ట్రానికి పోమంటాడే ఎందుకంటే మీకు ఇంకా అభివృద్ధితోని పని నేను బట్టను వచ్చుతున్నా నేను బట్టను వచ్చుతున్నా అంటే ఎవరికి బట్టనొత్తున్నాడు ఆయన ఏం కథను ఆటోడు డబ్బులు అడిగిండేనా మిషిన్ డబ్బులు అడిగిండా అదే పని గ్రామాల్లో ఖర్చు పెట్టింటేమవు కనీసం ఏడాక మీటర్ సీసీ రోటేషన్ వేసినది లేదే ఏంది అభివృద్ధి ఇది ఏడన్నా కులాయి విరిగిపోయిందంటే కుళాయి చేపించే లేదు ఎట్లా ఇది అభివృద్ధి వారికి ఎవరు చెప్తున్నారో జగన్మోహన్ రెడ్డికి సలహా ఏ నాయకుడు ఉన్నాడో దేవుడు ఎరుగు రేపు ఎమ్మెల్యే కూడా వచ్చినాడు అంటే ఎమ్మెల్యే కూడా ఏమనుకోనికి కాస్త కోసం ఊరిలో వర్క్ చేస్తే పని చేస్తానే కదా వారిని కూడా మర్యాద ఉండేది నా నుండి గెలిచినారు నేను బటన్ అంటే రేపు పొద్దున్న నిలబడమో ఎన్ని ఓట్లు ఇప్పించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నేను బట్టను వస్తుందా ఎందుకు వస్తున్నాను బట్టను ఎవరికి ఇస్తున్నావు నీ అభివృద్ధి పని ఇది అభివృద్ధి తెలంగాణలో కేసీఆర్ అంతా చేసే ఏమైపోయా గుత్తుకొని పడే ఇది అంతకంటే ఘోరంగా ఉంది ఒక ఎమ్మెల్యేకు పవర్ లేదు కార్యకర్తకు పవర్ లేదు ఆ మహానుభావునికి ఏ నాయకుడికి చెప్పినాడా జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి అనేది ఈ అకౌంట్ బటన్ వచ్చే డబ్బులు ఎందుకయ్యా ఎవడు అడిగినాడు ఆయన డబ్బులు గ్రామాల్లో మురికాలలు వాసనలు లేచిపోతుంటే మీరు స్వశానంలో కాపరాలు చేయనట్టుందా మరి చేయమన్నట్టుందా ఆయనకు అభివృద్ధి పని మహానుభావుడు సల్లగా నూరేళ్ళు బతుకని ఇటువంటి నాయకుడికి మళ్ళీ దొరకడం మాకంగా Und da...